దేవుడు ఉన్నాడు, దెయ్యం కూడా ఉంది. ముందు అసలు ఏం జరిగిందంటే, ఈ భూలోకంలో యేసుక్రీస్తు వారు వచ్చేదానికి ముందు సాతానే ముందు వచ్చాడు. దేవునితో తగువు పెట్టుకొని, దేవునితో గొడవ పెట్టుకొని, అతనికి మరి ఆ యొక్క దురాత్మ ప్రవేశించి శరీరంలో దేవునితో తగువు పెట్టుకొని, దేవుని సింహాసనం అడిగి, దేవుని మీద గొడవ పడి దేవుడు శాపం పెడితే వాడు వాడు సమూహం అందరూ కలిసి ఆ యొక్క మరి పరలోక రాజ్యం నుంచి తోయబడ్డారు. తోయబడిన తర్వాత వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడికి వచ్చారు? భూలోకానికి వచ్చారు. భూలోకానికి వచ్చి ఏం చేస్తున్నారు? ఈ భూలోకంలో ఉన్నటువంటి మానవులందరినీ కూడా తన వైపు తిప్పుకోవాలని, తన వశం చేసుకోవాలని, ఏదో ఒక రకంగా నాకు ఎలాగో నరకం సిద్ధపాటు చేయబడింది కాబట్టి నాతో పాటు వాళ్ళని కూడా తీసుకొని పోయి ఆ నరకంలో కాల్చేయాలని చెప్పి ఒక కంకణం కట్టుకొని పథకం ప్రకారం, ప్లాన్ ప్రకారం వాడు ఈ పని చేస్తూ ఉన్నాడు. ఎందుకు? భూలోకంలో ఉన్న మానవులందరినీ కూడా నరకానికే తీసుకొని వెళ్ళాలి. కానీ ఈ దేవుని యొక్క ప్రణాళిక ఏంటి? భూలోకంలో ఉన్న మానవులందరినీ కూడా రక్షించి సాతాను బారి నుంచి తప్పించి పరలోక రాజ్యం వైపు నడిపించాలని దేవుని యొక్క ప్రణాళిక. అందుకే తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని రక్షణార్థ నిమిత్తముగా మరి ఈ భూలోకానికి ఆయన పంపించాడు.